ఇసుకను ఉచితంగా ఇవ్వాలి, ఇసుకను ఉచితంగా.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఉచితంగా ఇసుక. సిఐటియు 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 సిఐటియు. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. ఉచితంగా ఇసుక, ఉచితంగా ఇసుక. నీ అడ్రస్ ఎక్కడా? ఉచితంగా ఇసుక నీ అడ్రస్ ఎక్కడా?
వర్ధిల్లాలి భారత communist party, communist party market. ఇవ్వాలి ఉచితంగా ఇసుక, ఇవ్వాలి ఉచితంగా.
ఈ టీ కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులు పూర్తి చేసుకుంది. మొట్టమొదట ఉచిత ఇసుక అనే దాని మీద మేనిఫెస్టో మీద రావడం జరిగింది. ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు, అత్యధిక మెజార్టీతో గెలిపించారు. కానీ నూరు రోజులు పూర్తి చేసుకున్నది. ఈ రోజుకి ఉచిత ఇసుక అధికారులు పేపర్లకే ప్రకటన అవుతుందే కానీ ప్రజలకి, సామాన్య ప్రజలకి ఎవరికి అందుబాటులోకి లేదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, గత ప్రభుత్వం పతనమైంది ఒక ఇసుకతోనే, ఒక ఇసుకతోనే గత ప్రభుత్వం పతనమయ్యి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు పాలకులు ఇవన్నీ విస్మరించి తిరుపతి లడ్డు చుట్టూ తిరుగుతున్నారు. అదేందో ఏదో జరిగిపోయినట్టు దాన్ని ఆపండి. పేద ప్రజలు పరిస్థితి ముందు ఆలోచించండి. మనం ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చేదానికి ముందుకు రాండి.
ప్రస్తుతం ఈరోజు ఇసుక పరిస్థితి ఎట్టుందంటే అందరికీ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఇసుక పరిస్థితి అంటే ప్రజలందరికీ తెలుసు. ఎందువల్ల ఇలా జరుగుతుంది? ఈనాడు పెద్ద పెద్ద ధనికులు ఫ్యాక్టరీలు కట్టారు, కానీ దిబ్బలు దిబ్బలుగా ఉంది. మనం కానీ ఒక ట్రాక్టర్ ట్రాక్టర్ తోలమంటే ఆ ట్రాక్టర్ తీసి లోపల పెడుతున్నారు. పెద్ద ప్రభుత్వ అధికారులు స్పందన, నాయకుల స్పందన లేదే జరగదు. మాకు మటుకు చేయలేక పరిస్థితి తారుమారు అవుతుంది. ఈరోజు భవన నిర్మాణ చుట్టుపక్కల పల్లెల్లో పనులు లేక టౌన్కి వచ్చి పనులు లేక వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్టుందంటే అంత దారుణంగా ఉంది. ఈరోజు ఈ సెంటర్లో ఉదయం లేస్తే సాయంకాలం వరకు జనం ఎట్టున్నారు? ఉదయాన్నే కనీసం ఒక గూడూరులో మూడు వేల మంది పైన ఉదయాన్నే సెంటర్లో ఉంటారు. ఈ ఇసుక మీద ఎన్ని ఆధార ఎన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. అసలు భవన నిర్మాణ కార్మికులు కాదు, భవన నిర్మాణ సైనికులు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి లెట్రిన్ కావాలన్నా, ఫ్యాన్ కావాలన్నా, మంచం కావాలన్నా, ఇల్లు కావాలన్నా అందరికీ ఉపయోగపడేవాడు భవన నిర్మాణ కార్మికుడు. ఈరోజు భవన నిర్మాణ కార్మికుడి పరిస్థితి ఎట్టుంది? భవన నిర్మాణ కార్మికుడి పరిస్థితి ఎట్టుంది? చాలా దారుణంగా ఉంది. వాళ్ళ గురించి పట్టించుకునేవాడు లేడు. నాయకుడు అంటే పేదల్ని అందరినీ ఆలోచించి సాగేవాడే నాయకుడు. అధికారి కూడా ఒక అధికారిగా వస్తే కూడా ప్రజలను అందరూ చూసి ఏం చేయాలి వీళ్ళకని అని చేసేవాడే నాయకుడు. ఇప్పుడు ఈ విధంగా ఈరోజు భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి ఎట్టుందంటే దారుణంగా అయిపోయింది.
పొద్దున్నేస్తే కనీసం ఒక సెంటర్లో వెయ్యి మంది ఉంటారు. వాడు పనులు లేక ఇసుకుంటే కదా పనులు ఉంటాయి. ఇసుకుంటే అందరూ పని చేసుకుంటారు, బాత్రూమ్ కట్టుకుంటారు, పని కూడా కట్టుకుంటాడు, అందరూ కట్టుకుంటారు, అందరూ పనులు ఉంటాయి. ఇప్పుడు ఇసుక కొంతమందికి వస్తే కొంతమంది పని చేయించుకుంటారు, కొంతమంది వరకే పని ఉంటుంది. అందరికీ పనులు ఉండాలంటే ప్రభుత్వం స్పందించి భవన నిర్మాణ కార్మికులకి ఉచితంగా ఇసుకిస్తే మేము లక్షణంగా పని చేసుకుని బతుకుతామని ఉచితంగా ఇసుక సప్లై చేయాలని కోరుకుంటూ.